ధర్మకార్యాలు చేయటం ఒక ఎత్తు అయితే దానిని ఎలా చేయాలి? ప్రేమతో చేయాలి. ప్రేమే మనకి ఆధారమై ఉన్నది. ప్రేమ లేనివాడు ఆడు నావాడు కాదు, ప్రేమ లేనోడు నావాడు కాదు అని ఉంది. మన లోకంలో ఉన్న అన్ని విధాలుగా బాగున్న వ్యక్తిని మనం ప్రేమిస్తామే, ఆరోగ్యం ఉన్న వ్యక్తిని ప్రేమిస్తామే, అన్ని కలిగిన వ్యక్తిని ప్రేమిస్తామే, ఆడి వెనకాల నాలుగు కార్లు ఉంటే ప్రేమిస్తామే. కానీ ఏమీ లేనోడిని ప్రేమిస్తే అది దేవుని ప్రేమ, అది క్రైస్తవుడి యొక్క ప్రేమ. అన్నీ ఉంటే ఎవడైనా ప్రేమిస్తాడు. బెల్లం ఉంటే చీమలు వస్తాయి, ఏమీ లేకుండా రావాలి చీమలు. అప్పుడు మనం అనుకుంటాం చీమలు ఎందుకు వచ్చిందిరా, అసలు ఎలాగొచ్చినాయని బుర్ర చింపేసుకుంటాం మనం. పందారైనా ఏదైనా ఉండాలి, అవునా? అలాగా లోక సంబంధమైన ప్రేమను మనమంట ఏముంది అక్కడ? ప్రేమించకూడదు. ఎవడైనా లోకమును ప్రేమించినలా తండ్రి ప్రేమ వానిలో ఉంటాదా ఉండదా? అసలు ఈ విషయంలో మనం ఎంత భయపడాలి చెప్పండి. అరే ఈ వ్యక్తిని ప్రేమిస్తే లోక సంబంధమైన ప్రేమ, కానీ ఈ వ్యక్తి కాకుండా ఈ వ్యక్తిని ప్రేమించమన్నాడే, ఈ వ్యక్తిని ప్రేమిస్తే దేవుడు నాతో ఉంటానన్నాడే, నాలో ఉంటానన్నాడే, ఆయన ఉండట కంటే ఆయన నడుచుట కంటే నాలో ఇంకా శ్రేష్టమైనది ఏమున్నది అని అనుకుని మనము మన యొక్క జీవితాన్ని ఎందుకు సరిదిద్దుకోము? అర్థమవుతుందా చెప్పండి? క్రైస్తవులుగా మనం తప్పిపోవడానికి రెండో కారణం ఏంటో చెప్పనా? లోకములో ఉన్న వాటిని మనం ప్రేమిస్తాం. ఏంటంట? ఏం ప్రేమిస్తున్నామంటే మరి నా విషయాలు మీకు తెలియవు, మీ విషయాలు నాకు తెలియవు, మీరు అర్థం చేసుకోండి. దేవుడితో ఈ సమయం గడపాలి, ఆ సమయం లోకంలో ఉంటా అంటే లోకాన్ని ప్రేమిస్తామని అర్థం. అర్థమవుతుందా? దేవుని కొరకు ఇవ్వాలి, ఇవ్వకుండా ఇది నేను దాచుకుంటా అంటే లోకాన్ని ప్రేమిస్తామని అర్థం. లోక సంబంధమైన ప్రేమ మనలో అస్సలు ఉండకూడదు. లోక సంబంధమైన ప్రేమ క్రైస్తవుడు క్రైస్తవురాలు ఉండకూడదు. ఒకప్పుడు చాలు. మొదట మీకు వాక్యం చదివిచ్చాను, మీకు ఆ ప్రేమేటో చెప్పేశాను, విశదపరిచేశాను, తెలియచేశాను. రోమపత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచ్చిన చదివారు కదా మీరు. ఏమనుందంటే, ఒరే ఈ ప్రేమ నీవు నిజమనుకున్నావు, ఇది లోక సంబంధమైన ప్రేమరా, నా ప్రేమను గురించి చెప్తానని చెప్పాడు, పోషించాడు, ప్రాణం పెట్టాడు. అవునా కదా? మరి మనకి విశదపరచబడింది కదా. విశదపరచబడిన తర్వాత దాన్ని అనుభవించిన తర్వాత మరలా తప్పిపోతే మనం ఎలా నూతనపరచబడతాం? దేవుడి ప్రేమను రుచి చూసి దాన్ని చూపించకపోతే ఎలాగా ఇంకా మనల్ని నూతనపరచబడతాం? కాబట్టి జాగ్రత్త అంటూ మనకి రెండో విషయం చెప్తున్నాడు, లోకములో ఉన్నదని నువ్వు ప్రేమిస్తే నిన్ను నూతనపరచడం అసాధ్యం. ఎందుకు ప్రభు అంటే నీకు చెప్పేశాను, లోక సంబంధం ప్రేమ అంటే ఏటో చెప్పేశాను, చెప్పాను, విశదపరిచాను, తెలియచేశాను. కాబట్టి అయినా నువ్వు లోకాన్ని ప్రేమిస్తున్నావు కాబట్టి నీలంటూ నూతనపరచడం అసాధ్యం.